ప్రభాస్ గారి raja saab సినిమా విడుదలయ్యి ఆదివారం నాటికి సరిగ్గా 10 రోజులు పూర్తయింది. ఇక మనశంకర వరప్రసాద్ గారు సినిమా రిలీజ్ అయ్యి ఆదివారం నాటికి సరిగ్గా వారం రోజులు పూర్తయింది. ఈ రెండు సినిమాలకు ఏరియాల వారీగా వచ్చిన కలెక్షన్లు ఎన్ని కోట్లు, raja saab సినిమాకు ఏ ఏరియాలో ఎన్ని కోట్ల రూపాయలు రావాల్సి ఉంది, అదే సమయంలో చిరంజీవి గారి మనశంకర వరప్రసాద్ గారు సినిమాకు ఏ ఏరియాలో ఎన్ని కోట్ల రూపాయల లాభం కేవలం వారం రోజుల్లోనే వచ్చేసింది. ఏ ఒక్క ఏరియాలో అయినా సరే raja saab సినిమా మనశంకర వరప్రసాద్ గారు సినిమా కలెక్షన్లను దాటేసిందా లేదా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా ప్రభాస్ గారి raja saab సినిమా 10 రోజుల కలెక్షన్ల వివరాల్లోకి వెళ్ళిపోదాం. raja saab సినిమాకు ఫ్లాప్ టాక్ వచ్చినా సరే, డిజాస్టర్ అంటూ సోషల్ మీడియాలో తెగ ట్రోలింగ్ నడిచినా సరే, ఆదివారం వరకు కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు కనీసం 1.5 కోట్ల రూపాయల లోపు కలెక్షన్లు వచ్చాయి. పండుగ సెలవుల వల్ల కారణం కావచ్చు, థియేటర్ల సంఖ్య కూడా కారణం కావచ్చు, ప్రభాస్ అభిమానుల వీరాభిమానం కారణం కావచ్చు. ఏది ఏమైతేనే రెండో రోజే ఈ సినిమా షెడ్డుకు వెళ్ళిపోకుండా థియేటర్ల వద్ద కనీసం 10 రోజుల పాటైనా నిలబడగలిగింది. ఈ సినిమాకు నైజాం ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు అక్షరాల 48 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. మైత్రి మూవీ మేకర్స్ సంస్థ ఈ సినిమాను నైజాంలో డిస్ట్రిబ్యూట్ చేసింది. అయితే ఈ సినిమాకు మొత్తం 10 రోజుల్లో తెలంగాణలోని అన్ని ఏరియాల్లో కలిపి అక్షరాల 31 కోట్ల 4 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. అంటే తెలంగాణలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా అక్షరాల 16 కోట్ల 96 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అంటే దాదాపుగా 17 కోట్ల రూపాయలు ఈ సినిమాకు తెలంగాణలోనే రావాల్సి ఉందన్నమాట. ఇక సీడెడ్ జిల్లాల్లో raja saab సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు అక్షరాల 22 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే రాయలసీమ జిల్లాల్లో ఈ సినిమాకు మొత్తం 10 రోజుల్లో అక్షరాల 10 కోట్ల 34 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే సీడెడ్ జిల్లాల్లో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా 12 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక రాయలసీమ మినహా మిగిలిన ఏపీ అంతా కలిపి raja saab సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు అక్షరాల 56 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ ఏరియాల నీటిలోనూ అంటే ఉత్తరాంధ్రలో raja saab సినిమాకు 10 రోజుల్లో 9 కోట్ల 93 లక్షల రూపాయల కలెక్షన్ రాగా, తూర్పు గోదావరి జిల్లాలో 10 రోజుల్లో raja saab సినిమాకు అక్షరాల 7 కోట్ల 84 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు 5 కోట్ల 47 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా, గుంటూరులో 5 కోట్ల 28 లక్షలు, కృష్ణా జిల్లాలో 5 కోట్ల 42 లక్షలు, నెల్లూరులో 3 కోట్ల 47 లక్షల రూపాయల కలెక్షన్లు raja saab సినిమాకు 10 రోజుల్లో వచ్చాయి. ఈ అన్ని ఏరియాల్లోనూ కలిపితే అక్షరాల 37 కోట్ల 41 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు raja saab సినిమాకు వచ్చినట్టు లెక్క. అంటే 56 కోట్ల రూపాయల పెట్టుబడిని ఆంధ్ర ఏరియాలో పెట్టుబడిగా పెడితే 10 రోజుల్లో వచ్చింది అక్షరాల 37 కోట్ల 41 లక్షలు అన్నమాట. ఈ ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా 18 కోట్ల 59 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక టోటల్గా చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి raja saab సినిమాకు 126 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. 10 రోజుల్లో ఈ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో అక్షరాల 78 కోట్ల 79 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా 47 కోట్ల 21 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట. ఇక నాన్ తెలుగు రాష్ట్రాల విషయానికి వెళ్దాం. కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో తెలుగు వర్షన్ రాజాసాబ్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 16 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. కానీ ఈ ఏరియాల్లో ఈ సినిమాకు అక్షరాల 10 కోట్ల 20 లక్షల రూపాయల కలెక్షన్లు 10 రోజుల్లో వచ్చాయి. అంటే ఈ ఏరియాలో 6 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు ఇంకా రావాల్సిందనమాట. ఇక హిందీతో పాటుగా ఇతర భాషల డబ్బింగ్ వెర్షన్కు డిస్ట్రిబ్యూటర్లు 35 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ డబ్బింగ్ వెర్షన్ల నుంచి ఈ సినిమాకు అక్షరాల 12 కోట్ల 75 లక్షల రూపాయల కలెక్షన్లు మాత్రమే 10 రోజుల్లో వచ్చాయి. అంటే ఈ సినిమా డబ్బింగ్ వెర్షన్లు అనుకున్న డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా 22 కోట్ల 25 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 30 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే ఓవర్సీస్లో రాజాసాబ్ సినిమాకు 10 రోజుల్లో అక్షరాల 16 కోట్ల 95 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 13 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సిందనమాట. టోటల్గా చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలోని డిస్ట్రిబ్యూటర్లు అంతా కలిపి రాజాసాబ్ సినిమాకు ఏకంగా 207 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు 209 కోట్ల రూపాయలు రావాలన్నది టార్గెట్. అయితే ఈ టార్గెట్లో సగానికి పైగా కలెక్షన్లను ఈ సినిమా 10 రోజుల్లోనే రాబట్టింది. ఫ్లాప్ టాక్ వచ్చినా సరే, డిజాస్టర్ టాక్ వచ్చినా సరే ప్రభాస్ రాజాసాబ్ సినిమా ఏకంగా 57% పెట్టుబడిని తిరిగి రాబట్టేసింది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు 10 రోజుల్లో అక్షరాల 118 కోట్ల 69 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రాగా 220 కోట్ల రూపాయల మేర గ్రాస్ కలెక్షన్ను రాజాసాబ్ సినిమా 10 రోజుల్లోనే రాబట్టింది. అంటే ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోవాలన్నా, కమర్షియల్గా హిట్ అనిపించుకోవాలన్నా ఇంకా ఈ సినిమాకు అక్షరాల 90 కోట్ల 31 లక్షల రూపాయలు రావాల్సిందనమాట. ఈ రేంజ్ టార్గెట్ను ఫ్లాప్ టాక్తో ఈ సినిమా రాబట్టే ఛాన్స్ లేదు కాబట్టి లాంగ్ రన్లో ఈ సినిమాకు వచ్చే నష్టాన్ని మాత్రం ఇంకాస్త తగ్గించే ఛాన్స్ అయితే ఉంది. అన్ని ఏరియాల్లో కలిపి ఈ సినిమాకు మరో 10 కోట్ల రూపాయలు లాంగ్ రన్లో వస్తాయని అనుకున్నా టోటల్గా ఈ సినిమాకు కనీసం 80 కోట్ల రూపాయలకు పైగానే నష్టం వచ్చే ఛాన్స్ అయితే ఉంది. చూడాలి మరి రాజా saab సినిమా ద్వారా డిస్ట్రిబ్యూటర్లు ఎంత మేరకు నష్టపోతారో అన్నది. ఇక చిరంజీవి గారి మనశంకర వరప్రసాద్ గారి సినిమా వారం రోజుల కలెక్షన్ల వివరాలకు వెళ్ళిపోదాం. మనశంకర వరప్రసాద్ గారి సినిమాను నైజాంలో దిల్రాజు గారి ద్వారా ఈ సినిమా నిర్మాత సాహు గారపాటి గారే సొంతంగా రిలీజ్ చేసుకున్నారు. దిల్రాజు గారికి లాభాల్లో అతి తక్కువ వాటాను ఇచ్చేలా ఒప్పందం కుదుర్చుకుని మరీ నైజాం ఏరియాలో ఈ సినిమాను నిర్మాత సాహు గారపాటి గారే ఓన్ రిలీజ్ చేసుకున్నారు. నైజాంలో ఈ సినిమా నిమిత్తం అక్షరాల 31 కోట్ల రూపాయల పెట్టుబడిని నిర్ణయిస్తే కేవలం వారం రోజుల్లోనే ఈ సినిమాకు అక్షరాల 38 కోట్ల 22 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తెలంగాణలో ఇప్పటికే ఈ సినిమా ద్వారా ఏకంగా 7 కోట్ల 22 లక్షల రూపాయల లాభం నిర్మాతకు వచ్చిందనమాట. ఇక సీడెడ్లో మనశంకర వరప్రసాద్ గారి సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 18 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు అక్షరాల 18 కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే రాయలసీమ జిల్లాలో ఈ సినిమా ఏడో రోజుతో లాభాల్లోకి వెళ్ళిపోయినట్టు లెక్క. ఎనిమిదో రోజు నుంచి అంటే సోమవారం నుంచి వచ్చే కలెక్షన్లతో రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు వచ్చేదంతా లాభం కిందే లెక్క.
ఇక ఉత్తరాంధ్రలో మనశంకర వరప్రసాద్ గారి సినిమాకు అక్షరాల 14 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు వారం రోజుల్లోనే ఏకంగా 15 కోట్ల 33 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు ఉన్న డిస్ట్రిబ్యూటర్లకు 1 కోటి 33 లక్షల రూపాయల లాభం ఇప్పటికే వచ్చేసిందనమాట. ఇక తూర్పుగోదావరి జిల్లాలో డిస్ట్రిబ్యూటర్లు 9 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే తూర్పుగోదావరి జిల్లాలో చిరంజీవి గారి సినిమాకు వారం రోజుల్లో అక్షరాల 11 కోట్ల 61 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే తూర్పుగోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లకు వారం రోజుల్లోనే పెట్టిన పెట్టుబడి తిరిగి రావడమే కాకుండా అదనంగా మరో 2 కోట్ల రూపాయలకు పైగా లాభం కూడా వచ్చేసినట్టు లెక్క. ఇక పశ్చిమ గోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు ఈ సినిమాకు 7 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే వారం రోజుల్లో ఈ సినిమాకు 7 కోట్ల 71 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే పశ్చిమ గోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లకు చిరంజీవి గారి సినిమా ద్వారా 51 లక్షల రూపాయల లాభం ఇప్పటికే వచ్చినట్టు లెక్క. ఇక గుంటూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 9 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే వారం రోజుల్లో ఈ సినిమాకు 9 కోట్ల 42 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే గుంటూరు జిల్లా డిస్ట్రిబ్యూటర్లు కూడా లాభాలకి వెళ్ళిపోవడమే కాకుండా అదనంగా మరో 42 లక్షల రూపాయల లాభం ఇప్పటికే వచ్చేసిందనమాట. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 7 కోట్ల 25 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు వారం రోజుల్లో అక్షరాల 9 కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే కృష్ణా జిల్లా డిస్ట్రిబ్యూటర్లకు వారం రోజుల్లోనే అక్షరాల 1 కోటి 75 లక్షల రూపాయల లాభం వచ్చిందనమాట. ఇక నెల్లూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 4 కోట్ల 25 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే నెల్లూరులో వారం రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల 5 కోట్ల 22 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే నెల్లూరు జిల్లా డిస్ట్రిబ్యూటర్లకు వారం రోజుల్లోనే దాదాపుగా కోటి రూపాయల లాభం వచ్చినట్టు లెక్క. ఇక టోటల్గా చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 100 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే వారం రోజుల్లోనే 114 కోట్ల 51 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు ఏకంగా 14 కోట్ల రూపాయలకు పైగా లాభం వచ్చినట్టు లెక్క. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి చిరంజీవి గారి మనశంకర వరప్రసాద్ గారి సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు అక్షరాల 8 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే ఏరియాలో ఈ సినిమాకు వారం రోజుల్లో 10 కోట్ల 45 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే కర్ణాటక డిస్ట్రిబ్యూటర్లకు ఇప్పటికే 2 కోట్ల రూపాయల పైగా లాభం వచ్చినట్టు లెక్క. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 12 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే వారం రోజుల్లోనే చిరంజీవి గారి సినిమాకు 17 కోట్ల 40 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లకు ఇప్పటికే 5 కోట్ల రూపాయల లాభం వచ్చినట్టు లెక్క. టోటల్గా చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలను ఈ సినిమా వారం రోజుల్లోనే లాభాలకు వెళ్ళిపోయింది. డిస్ట్రిబ్యూటర్లకు లాభాల వర్షం కురిపిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు 120 కోట్ల 70 లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 122 కోట్ల రూపాయలు రావాలన్నది ఈ సినిమాకు టార్గెట్. అయితే ఈ సినిమాకు వారం రోజుల్లో అక్షరాల 142 కోట్ల 36 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 270 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు వారం రోజుల్లో వచ్చాయి. అంటే డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా అదనంగా మరో 20 కోట్ల 36 లక్షల రూపాయల లాభం ఈ సినిమాకు వారం రోజుల్లో వచ్చిందన్నమాట. లాంగ్ రన్లో ఈ లాభాల లెక్క ఎంతవరకు వెళ్తుందన్నది చూడాల్సి ఉంది. ఇది చిరంజీవి గారి మనశంకర వరప్రసాద్ గారి సినిమా వారం రోజుల కలెక్షన్ లెక్కలు.
టోటల్గా చూసుకుంటే రాజాసాబ్ సినిమా మాత్రం ప్రతి ఏరియాలోనూ భారీ నష్టాల దిశగా పయనిస్తుంటే చిరంజీవి గారి మనశంకర వరప్రసాద్ గారి సినిమా మాత్రం అన్ని ఏరియాలోని డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళిపోయారు. ఏ ఒక్క ఏరియాలోనూ ప్రభాస్ గారి సినిమా చిరంజీవి గారి సినిమాను దాటలేకపోయింది. అన్ని ఏరియాల్లోనూ చిరంజీవి గారి సినిమాదే పై చేయి. ఇదండి సంక్రాంతి సినిమాల్లో చిరంజీవి, ప్రభాస్ గారి సినిమాల కలెక్షన్ లెక్కల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.